జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనము చూసేది ఏమిటి అంటే, ఈ కొత్త సంవత్సరంలో మన తలరాతను మార్చేటువంటి అద్భుతమైన మంత్రము అండి. కేవలము రోజు మీకు వీలైనన్నిసార్లు చదవండి, కానీ రోజు చదువుతూనే ఉండండి. మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి వారాహి అమ్మవారు తీసుకురావాలి అంటే మనం చేయవలసిందల్లా రోజు మనము ఆ మంత్రాన్ని చదివితే చాలండి. అమ్మవారికి కృపకి మనము పాత్రులమైనట్టే. మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అప్పులున్నా సరే, డబ్బు సమస్యలు ఏమున్నా సరే అవన్నీ తీర్చేసి మనకి తప్పకుండా అదృష్టయోగమని మనకి కలిగించి మనకి సంతోషాన్ని నింపే ఈ మంత్రము అండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయగలరు. ముందుగా మనకి అందరూ సర్వే జన సుఖినో భవంతు, అందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకి తెలిసిన మంత్రాలని మనము షేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందులో ఇదొక చక్కటి మంత్రము అనడంలో సందేహం లేదండి. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో మార్పులను తీసుకొచ్చిన ఈ మంత్రము అనేది తప్పకుండా మీ జీవితాల్లో కూడా మంచి మార్పును తీసుకురావాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ మంత్రానికి మీరు ఫ్రెష్ అయిన తర్వాత మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా సరే మీరు చదివితే చాలండి. ఓపికన్న వాళ్ళు మంచిగా దీపారాధన చేసి అమ్మవారికి మీ యొక్క ప్రాబ్లంని చెప్పుకొని విన్నవించుకొని ఆర్తితో భక్తితో కనుక చదివితే తప్పకుండా అమ్మవారి కోరిక ఎందుకు తీర్చరండి. అమ్మవారు అంటేనే మన కోరికలను తీర్చే దైవం. అమ్మవారిని మనము రోజు కనుక పూజిస్తూ ఉంటే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారు ఉండి మనకి ఏ ఎటువంటి అప్పులైనా తీర్చేసి మనమే ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి తీసుకెళ్లే అమ్మవారు మన లక్ష్మీదేవి అమ్మవారు. అందరు అమ్మవారిలో వారాహి అమ్మవారు ఉన్నట్టే. ఇక్కడ మనకి మంత్రం ఏమిటంటే, ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతమే నమః. ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతమే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము చదవండి. ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతమే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు చదువుతూ ఉంటే తప్పకుండా మీ కోరికలన్నీ తీరుస్తారు. అలాగే అప్పుల బాధలు ఉన్న వారి యొక్క అప్పుల కష్టాలన్నీ తీరిపోయి వాళ్ళకి సకల సుఖ సంతోషాలని కూడా తప్పకుండా అందిస్తారండి. ఈ కలియుగంలో మనకి ఏది కొనాలన్నా ఏది చేయాలన్నా డబ్బుతోనే నిమిత్తమై ఉన్నాము. అసలు డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నాము. డబ్బు ఉంటే మనము ఎటువంటి పనులైనా చేయడానికి మనకి శక్తి అనేది ఉంటుంది. ఆ డబ్బే లేనప్పుడు మనం ఏ పని చేయలేము కనుక ఇటువంటి మంత్రాలు అనేవి మనకి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. తప్పకుండా మన జీవితంలో మంచి మంచి గొప్ప గొప్ప అద్భుతాలు జరిగి మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి లైఫ్ స్టైల్లో మనం ఉండాలి అనుకుంటే అమ్మవారు కూడా మనల్ని దీవించాలండి. అమ్మవారి కృపకు కనుక మనము పాత్రులమైతే మన జీవితము రాచబాట అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి రాజయోగమే అనేది తప్పకుండా కలుగుతుందండి. నమ్మకంతో అమ్మవారిని ప్రతినిత్యము మనం పూజిస్తూ కలలో కూడా స్మరిస్తూ ఉంటే అమ్మకి మనం దగ్గర అవుతామండి. అమ్మకి మనము ఒక్కసారి ప్రసన్నురాలము అయితే మన బాధ్యత అంతా అమ్మవారే తీసుకుంటారండి. అంటే మనము భక్తితో, ఆర్తితో, మెయిన్ భక్తితో, నమ్మకంతో మనము పూజిస్తే తప్పకుండా అమ్మవారు నేనున్నాను అంటూ మీ యొక్క కష్టాన్ని తన మీద తీసుకొని మీ కష్టాలన్నీ కూడా మాపి మీకు మంచి ధైర్యాన్ని కూడా ఇచ్చి జీవితంలో ముందడుగు వేసేలాగా ప్రతి కష్టం నుంచి కూడా తప్పించే దైవము మన వారాహి అమ్మవారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.